కాకరకాయను ఇలా ఉప్పులో పసుపులో వేసి ఊరవేసి ఆ తర్వాత కర్రీ కనుక చేసుకున్నారంటే పులుసు చాలా బాగుంటుంది. ఎలానో ఇప్పుడు చూసేద్దాం. కాకరకాయలు తీసుకున్నాను, ఇలా రౌండ్గా కట్ చేశాను. పెద్ద విత్తనాలు కనుక ఉంటే తీసేయాలి అన్నట్టుగా వీటిని నేను శుభ్రంగా కడిగాను. మీడియం సైజు తీసుకున్నాను, చెక్క అనేది తీయలేదు. దీంట్లోకి ఒక స్పూను సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు అంటే ఒక అరగంట సేపు ఊరడానికి పక్కనుంచాలి. ఈ చేదంతా కిందకు వచ్చేస్తుంది. మూత వేసుకున్నాను. తర్వాత అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేదు అనేది పక్కకి యొక్క పసురు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి ముక్క చిదగకుండా ముక్కలన్నింటినీ కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా నీరంతా పిండుతూ సైడ్కు ఉంచుకోవాలి. మీకు అవసరం అనుకుంటే మంచినీళ్ళలో ఒకసారి ఇంకా కడిగేసుకోండి, లేదనుకుంటే అలాగైనా సరే వండేసుకోవచ్చు. చూడండి, ఇంత పసురు అనేది వచ్చేసింది. ఇది మనకనేది అవసరం లేదు. స్టవ్ ముట్టించుకొని మందపాటి గిన్నె పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఎండు కొబ్బరి. పచ్చి కొబ్బరి బాగుండదండి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. దీంతో పాటుగా ఒక స్పూను పచ్చెనగపప్పును కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో ఉంచుకొని చల్లారడానికి సైడ్కు ఉంచుకోండి. దీనిని అనేది మనం తర్వాత మిక్సీ పడదాం. ఇప్పుడు అదే నూనెలో కాకరకాయలను వేసుకోవాలి. కాకరకాయలు అనేది పూర్తిగా ఉడకకూడదు, సగం ఉడికితే సరిపోతుంది. అంటే ఈ నూనెలోనే మనము మూత వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మగ్గించాలి. చూసారు కదా ఏ విధంగా మగ్గిపోయిందో. ఈ విధంగా మగ్గిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో నూనె కొంచెమే అయింది. ఇంకొక స్పూన్ నూనె అనేది వేసుకుంటున్నాను తాలింపు కోసం. దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుంటున్నాను, జీలకర్ర, ఆవాలు. దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు సోంపు వేసుకుంటున్నాను. కాకరకాయ పులుసుకు సోంపు చాలా టేస్ట్ని ఇస్తుందండి, ఉంటే తప్పకుండా వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడేటప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, సన్నగా కట్ చేశాను. నూనెలో వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగేలోపు మిక్సీ పడదాము. వేంపుకున్నవన్నీ మిక్సీ పాత్రలోకి వేసుకొని దీంతో పాటుగా ఒక 2 టమోటాలను కూడా వేసుకొని మిక్సీ చేయాలి. నీళ్లు పోయకుండా మిక్సీ చేసుకోండి. అవసరం అనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోండి.
ఉల్లిపాయలు అనేది మనకి వేగిపోయాయి. చూసారు కదా, మరి ఎక్కువ మాడ అవసరం లేదు, ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. దీంట్లోకి మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత దీంట్లోకి ఉప్పు, పసుపు, రుచికి తగ్గట్టుగా కారం, మిరపకాయలు కూడా వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి కారం. పులుసు రెడ్గా కనిపించాలంటే కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి. కాకరకాయలు కూడా ఉప్పు వేసాం కదా, అందుకని ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోండి. అన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాల సేపు ఇలా కలుపుతూ మగ్గనివ్వాలి. ఇలా మగ్గించిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. తర్వాత దీంట్లోకి కాకరకాయ పులుసు అన్నాను కాబట్టి కొంచెం చింతపండు పులుసు వేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా కాదండి, కొద్దిగా వేసుకొని దీంతో పాటుగా గ్రేవీకి సరిపడేటట్టుగా నీళ్లు వేసుకుంటున్నాను, ఒక అర గ్లాస్ వరకు. మీకు గ్రేవీ ఎంత కావాలో అంతకు చూసుకొని నీళ్లు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని పొర్లనివ్వాలి. ఇలా పొర్లేటప్పుడు వేంపి పెట్టుకున్న కాకరకాయలను వేసుకోవాలి. ఇవి కూడా వేసి కలుపుకొని ముక్క చిదగకుండా చూసుకుంటూ మీడియం నుంచి లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మరో 2-3 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. లేక కాకరకాయ మనకు ఉడికిపోయింది అనేంత వరకుగా ఉడికించాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది, కాకరకాయలు అనేది ఇక్కడ ఉడికిపోయాయి అన్నట్టు. లాస్ట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది, అదేంటంటే గరం మసాలా. దీంతో మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది గ్రేవీ అనేది. అందుకే లాస్ట్లో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపిన 2-3 నిమిషాలకు మూత తీసి కొత్తిమీర అయినా సరే కరివేపాకుతో అయినా సరే పైన చల్లుకొని కనుక సర్వ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. రోటీ, రైస్ దేంట్లోకైనా కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇంకా మీరు ట్రై చేయలేదా? అయితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా నా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.